ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే వెదర్ రిపోర్ట్తో మేము ముందుకైతే రావడం జరిగింది. ఏపీలో మనం చూసుకున్నట్లయితే గురువారం నాడు గురువారం నాడు రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ తెలంగాణకు సంబంధించి వెదర్ రిపోర్ట్ ఎలా ఉండబోతుంది ఏంటనేది అయితే మనమైతే చూస్తున్నాం ఇప్పుడు. సో ఆంధ్రప్రదేశ్లో మనం చూసుకున్నట్లయితే చిత్తూరు, నెల్లూరు, అదేవిధంగా ఏ మనకి ఉత్తరాంధ్ర జిల్లాలు, దాంతోపాటు కొంతవరకు ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే తూర్పుగోదావరి జిల్లా ఈ ప్రాంతాల్లో కూడా భారీ నుంచి వర్షాలు పడే అవకాశాలు అయితే ఉన్నాయని తెలుస్తుంది. ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో మాత్రం ఎండలు అయితే కాయబోతూ ఉన్నాయన్నమాట. కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఇప్పుడున్న జిల్లాల్లో మనకి వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఇక్కడ మనం చూసుకుంటే చిత్తూరు జిల్లా నుంచి పట్టుకొని ఏపీలోని అన్ని జిల్లాలకు సంబంధించి కూడా ఈ విధంగా వర్షాలు అయితే రాబోతున్నాయన్నమాట. సో ఇది మనకి గురువారానికి సంబంధించిన వెదర్ రిపోర్టు. ప్రతిరోజు మీకు వెదర్ రిపోర్ట్ అందిస్తూనే ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. అలాగే మన ఛానల్ ద్వారా వీడియోస్ అయితే అందించడం జరుగుతుంది.